గత 5 సంవత్సరాల్లో తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రసాదాల తయారీలో జరిగిన అవకతవకల మీద చర్యలకు డిమాండ్ చేసిన న్యాయవాదులు. గత పాలకులైన chairman YV Subbareddy, chairman Bhumana Karunakar Reddy, EO Dharmareddy వారికి వెన్నంటి ఉన్న అసలు సూత్రధారి వైఎస్ జగన్మోహన్ రెడ్డిలపై చట్టపరమైన చర్యలు తీసుకుని హిందువుల మనోభావాలను మరియు దేవస్థాన పవిత్రతను కాపాడాలని కోరారు. లడ్డూను అపవిత్రం చేసిన వారిపై వెంటనే చర్యలు తీసుకోవాలని సత్తెనపల్లి డిఎస్పీఎం హనుమంతరావు, పట్టణ ఎస్ఐ సంధ్యారాణిలకు ఫిర్యాదు పత్రాన్ని అందజేశారు. ఫిర్యాదు అందజేసిన వారిలో సత్తెనపల్లి న్యాయవాదులు మద్దినేని వెంకటచలపతిరావు, అనుమోలు జయరాం, చలువాది చిన్న సత్యనారాయణ, దివ్యల శ్రీనివాసరావు, కల్లం వీర భాస్కర్ రెడ్డి, పూదోట రాజు, రాయసం వెంకటేశ్వరరావు తదితరులు ఉన్నారు.
గోవిందా గోవిందా. శిక్షించాలి. లడ్డు ప్రసాదాల్లో కొవ్వు పదార్థాలు, జంతు కళేబరాలను వినియోగించినటువంటి కారకులైన వారిని
ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానంలో అమ్మేటటువంటి లడ్డూ ప్రసాదాల్లో కల్తీ జరిగినట్లుగా ఎన్నోసార్లు గత ప్రభుత్వంలో హయాంలోనే ఎన్నోసార్లు భక్తులు ఫిర్యాదు చేసినప్పటికీ పట్టించుకున్న వారు లేరు. కానీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దీనిపైన సమగ్ర విచారణ చేయాలని చెప్పి ఎంతో మంది భక్తులు ఫిర్యాదు చేయడం జరిగింది. దాని మీద ల్యాబ్ పంపించడం జరిగింది. ఆ ల్యాబ్ రిపోర్ట్ ప్రకారం ఆల్రెడీ లడ్డూ ప్రసాదాల్లో కల్తీ జరిగిన మాట వాస్తవమే. చేప నుంచి చేసినటువంటి ఆయిల్ మరియు జంతువుల కళేబరాల నుంచి కొవ్వుని కరిగించి తీసిన ఆయిల్ తోటి లడ్డూ ప్రసాదాలు తయారు చేసినట్లుగా గుర్తించారు.
తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రసాదాలు కల్తీ జరిగినాయని గత 5 ఏళ్ల నుంచి కూడా భక్తులు మాట్లాడుతున్నప్పటికీ ఎవరు పట్టించుకోలేదు. కూటమి ప్రభుత్వం రాగానే దానిపైన ఎంక్వైరీ చేసి అది చెప్పింది నిజమేనని, ప్రసాదాల్లో కల్తీ జరిగిందని నిర్ధారించారు. అదేవిధంగా ల్యాబ్ రిపోర్ట్లు కూడా కల్తీ జరిగిందని నిర్ధారించాయి. కాబట్టి హిందువుల యొక్క మనోభావాల్ని, ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందూ యొక్క మనోభావాల్ని గాయపరిచిన గత ప్రభుత్వంలోని బాధ్యులందరిపైన కూడా చర్యలు తీసుకొని తగు న్యాయం చేయాలని ఈ రోజు లీగల్ సెల్ తరఫున రిపోర్ట్ ఇవ్వడం జరిగింది.